ఒకవైపు దైవజనుడు సంఘమనే తోటకు తోటమాలి, అదే సమయంలో సంఘమనే కుటుంబానికి ఆత్మీయంగా తండ్రి లాంటి, దైవజనురాలు తల్లి లాంటిది. తోటమాలి ఒక తోటను కాసేటప్పుడు, సేద్యం చేసేటప్పుడు నీళ్లు పోస్తాడు, ఎరువేస్తాడు, పురుగులు పడితే పురుగుల మందు చల్లుతాడు. అదే సమయంలో ఫలించని కొన్ని తీగల్ని ఏం చేస్తాడు? కత్తిరిస్తాడు. అంటే నీళ్లు పోసే బాధ్యత తోటమాలిదే, ఎరువేసే బాధ్యత తోటమాలిదే, పురుగుల మందు చల్లే బాధ్యత తోటమాలిదే, వ్యర్థమైనవి పెరిగితే కత్తిరించే బాధ్యత కూడా తోటమాలి. అంటే ఒక తోటమాలిగా పిలువబడుతున్న సేవకుడు సంఘానికి వచ్చే ప్రజలను ఆదరించేటప్పుడు ఆదరించాలి, ఓదార్చేటప్పుడు ఓదార్చాలి, ధైర్యపరిచేటప్పుడు ధైర్యపు మాటలు అందించాలి, ఆశీర్వదించేటప్పుడు ఆశీర్వదించాలి. ఎట్ that same time కత్తిరించేటప్పుడు, అదే గద్దించేటప్పుడు తప్పకుండా సంఘాన్ని గద్దించాలి. సేవకుడు, సంఘం ఒక కుటుంబం అయితే ఆ కుటుంబానికి తండ్రి సేవకుడే కదా. నేనంట మిమ్మల్ని అడుగుతా, ఓ కుటుంబంలో పిల్లల్ని తండ్రి గద్దించడం మంచిదా కాదా? గద్దించడం తప్ప ఒప్ప చెప్పండి మీరు. కుటుంబాన్ని గద్దించే అధికారం తండ్రికి ఉంది. బైబిల్లో మీరు ఒక మాట ఎరుగుతురు కదా, తండ్రి తాను ప్రేమించు కుమారుణ్ణి గద్దించు రీతిగా, గద్దించు రీతిగా. ఒక తండ్రి పిల్లల అవసరాలు తీరుస్తాడు, మంచి పోషణ ఇస్తాడు, కార్పొరేట్ స్కూల్లో చదువుని అందిస్తాడు. ఎప్పుడైనా దారి తప్పితే అదే తండ్రి గద్దిస్తాడు, శిక్షిస్తాడు. అలాగే సంఘాన్ని నడిపించే దైవ సేవకుడు కూడా ఆదరించేటప్పుడు ఆదరించాలి, సంఘాన్ని గద్దించేటప్పుడు గద్దించాలి. దైవజన్మ, సంఘానికి గద్దింపు లేకపోతే సంఘం ఎంత ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్తుందో పరిశుద్ధ లేఖనాల్లో నుంచి కొన్ని సంఘటనలు చెప్తాను. సంఘానికి సేవకుడు తండ్రి, కుటుంబానికి తండ్రి ఎలాగో, తండ్రి గద్దింపు లేకపోతే గద్దింపు లేని కుటుంబాలలో నుండి అదోనియాలు పుట్టుకొస్తారు.
కుటుంబంలో గద్దింపు లేకపోతే ఆ కుటుంబాల్లో నుండి ఫినేహాసు, హోఫ్నీనులు పుట్టుకొస్తారు. మీరు అడగొచ్చు, అదోనియా ఏంటండి, ఫినేహాసు హోఫ్నీని ఏంటండి అని. అదోనియా దావీదుకు పుట్టినటువంటి కుమారుడు. తన కుమారుడైన అదోనియా దారి తప్పాడు. దారి తప్పాడన్న వార్త దావీదుకు వినబడింది. మరి ఆ తండ్రి గద్దించాడా లేదా, బుద్ధి చెప్పాడా లేదా? చూద్దాం వాక్యం. రాజుల మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనాలు అన్న చదవండి. రాజుల మొదటి గ్రంథం ఐదో అధ్యాయం, సారీ మొదటి అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదవండి.
హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే
ఆదోనియా ఆదోనియా గర్వించిన వాడై
నేనే రాజు నగుదునని అనుకుని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు ఏబది మంది మనుషులను ఏర్పరచుకొనెను.
నేనే రాజును అనుకో అనుకొని ఏర్
అతని తండ్రి నీవు ఇలాగున ఎలా చేయుచున్నావని
అతని తండ్రి నీవు ఎలాగున ఎలా చేయుచున్నావని
అతని చేత ఎప్పుడునూ విచారించి
ఎప్పుడును విచారించి.
అతనికి నొప్పి కలుగజేయలేదు.
అబ్బా, విన్నారా? ఎవరు? నేను తీర్పు తీర్చకూడదు, కానీ వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. దావీదు భక్తునికి తీర్పు తీర్చే అంత గొప్పవాళ్ళం మనకు కాదు. దావీదు మంచి రాజుగా కనపడతాడు, కానీ మంచి తండ్రిగా ఈ స్థలంలో కనపట్ల. ఈ స్థలంలోనే కాదు, అమ్నోను విషయంలో కానీ మంచి తండ్రిగా దావీదును కొన్ని సందర్భాల్లో మనం చూడలేకపోతాం. అదోనియా ఎప్పటి నుంచో దారి తప్పాడు. ఈ వార్త తండ్రి చెవులకు వినబడుతుంది. ఒక తండ్రి చేయాల్సిందేంటి? రే బుద్ధి లేనోడా, ఏంట్రా నువ్వు ఇట్లా చేసేది? నీ అంతటి నువ్వే రాజుగా ప్రకటించుకుంటావా? తండ్రి ఏమయ్యాడు రా? తండ్రి ఏమన్నా చనిపోయాడా? నేను బ్రతికే ఉన్నా కదా, నీ అంతటి నువ్వే రాజుగా ప్రకటించుకోవటం ఇదేంటి? యాభై మంది మనుషులు నేర్పరుచుకొని మన కుటుంబం ఏమైపోతుంది? ఈ కుటుంబ విలువలేనా? ఎందుకు ఇలా నువ్వు ప్రవర్తిస్తున్నావు అని తండ్రి గద్దించాలి కదా. ఆరో వచనంలో రాయబడిన ఆ పదజాలం చూడండి, ఒకసారి చదవండి ఆ మాట. ఆరో వచనం, అతని తండ్రి
అతని తండ్రి నీవు ఇలాగున ఎలా చేయుచున్నావని
నీవు ఎలాగున ఎలా చేయుచున్నావని అతని చేత
అతని చేత ఎప్పుడునూ విచారించి
ఎప్పుడును విచారించి,
అతనికి నొప్పి కలుగజేయలేదు.
ఇప్పుడే కాదు, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు అని ఎప్పుడు అడగల. ఎందుకో తెలుసా? అమ్మో ఎట్లా అంటే నా బిడ్డ బాధపడతాడేమో, ఈ పూట అన్నం తినడేమో, వింటున్నారా? అయ్యో వాడు ఏడుస్తాడేమో, నేనేమనంటే నొచ్చుకుంటాడేమో. కొంతమంది తల్లిదండ్రులు భలే అతిశయంగా చెప్తారు, మా పిల్లల్ని మేము ఎప్పుడూ చెయ్యెత్తి కొట్టలేదన్న. తప్పు చేయకపోతే చెయ్యెత్తి కొట్టలేదంటే అది వేరు. కొంతమంది గారాబంతో చెయ్యెత్తి కొట్టరు. చెయ్యెత్తి కొట్టకపోగా దాన్ని ఎట్లా చెప్తారో తెలుసా? అతిశయంగా చెప్తారు, మేము ఎప్పుడు మా పిల్లల్ని చెయ్యెత్తి కొట్టలేదన్నా అని మూతి ముందుకు చాపంటారు. ఇది is it right parenting? No. ఎప్పుడు విచారించిన వాడు కాదు, కొడుకు నొప్పు కలుగు చేసిన వాడు కాదు. అందుకని దావీదు కుటుంబంలో నుంచి ఎవరు పుట్టుకొచ్చారు? గర్విష్ఠులు పుట్టుకొచ్చారు, తిరుగుబాటుదారులు పుట్టుకొచ్చారు, ఎవడికి వాడే రాజని ప్రకటించుకునే వాళ్ళు పుట్టుకొచ్చారు. దరిదాపుగా ఎలాంటి సిచ్యువేషనే ఏలీ కుటుంబంలో జరిగింది. ఫినేహాసు, హోఫ్నీలు. ఏనాడైనా మీరు మందిరానికి వచ్చే ఆడపిల్లలతో ఎలాంటి అక్రమ కార్యక్రమాలు చేస్తా యాజకత్వం ఎట్లా చేస్తారు? Get out from here. నా కొడుకులుగా మీకు ముద్దన్నం పెడతా, నా ఆస్తిలో వాటా ఇస్తా, కానీ యాజకత్వం మాత్రం మీకు ఇవ్వను. ఎందుకు? పవిత్రమైన సేవ ఇది. సేవ పవిత్రమైనది, ఎవడు పడితే వాడు చేయకూడదు. ఈ సేవ చేయటానికి చేతులు పవిత్రమైనవై ఉండాలి. అపవిత్రమైన కార్యాలు చేస్తా దేవుని సేవ ఎలా మీరు చేస్తారు? నా కడుపును పుట్టారు, దండం పెడతా తండ్రిగా, నాకు కలిగిన దానిలో వాటా ఇస్తా, సేవలో మాత్రం అని తండ్రి గద్దించాలి కదా, హెచ్చరించాలి కదా, బుద్ధి చెప్పాలి కదా. బుద్ధి చెప్పాలి. ఏలీ కుటుంబంలో నుంచి ఎవరు పుట్టుకొచ్చారు? వ్యభిచారికులు పుట్టుకొచ్చారు. దైవజన్మ కుటుంబంలో తండ్రి గద్దించేవాడు కాకపోతే, సంఘంలో దైవ సేవకులు గద్దించి హెచ్చరించి బుద్ధి చెప్పేవాడు కాకపోతే ఆ సంఘాలలో నుండి గర్విష్ఠులు పుట్టుకొస్తారు. ఆ సంఘాలలో నుండి మా పెత్తనం అంటే మా పెత్తనం అని ఎవరికి వాళ్ళే రాజులుగా అధికారం చలాయించే వాళ్ళు పుట్టుకొస్తారు. ఆ సంఘాలలో నుండి మందిరానికి వచ్చే ఆడపిల్లలతో అక్రమంగా ప్రవర్తించే జారత్వపు వ్యభిచారపు మనస్సు కలిగిన యవ్వన బిడ్డలు ఆ స్థలంలో నుంచి పుట్టుకొస్తారు. వింటున్నారా ఈ మాట? గద్దింపు సంఘానికి అవసరం. మీరు ఎరుగుదురు, పాత నిబంధనలో బలిపీఠం దగ్గర బలి అర్పించేవాళ్ళు కదా. ఆ బలిపీఠం యొక్క ఉపకరణాల్లో ఒక ఉపకరణం ఉంది, ముండ్ల గరిట. చెప్పండి, ముండ్ల గరిట. ఈ ముండ్ల గరిట దేనికి వాడేవాళ్ళు తెలుసా? బలిపీఠం మీద ఆ మాంసాన్ని కాలుస్తున్నప్పుడు కొన్ని కొవ్వు పట్టిన మొక్కలు ఉంటాయి. ఏ మొక్కలు చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
కొవ్వు
కొన్ని మొక్కలు ఉంటాయి. ఏ మొక్కలు? కొవ్వు పట్టిన మొక్కలు. ఈ కొవ్వు పట్టిన మొక్కలు ఈ అగ్నిసెగ తగలటంతో ఆ జాలీలో నుంచి అది ఆ రబ్బర్ బంతి ఎగిరినట్లుగా అట్లా ఎగిరి కింద పడిపోదు, ఎగిరి కింద పడిపోదు, ఎగురుతూ ఉంటుంది దాని మీద. కొన్ని మొక్కలు ఎగిరి కింద పడతాయి. యాజకుడు ఏం చేస్తాడో తెలుసా? ఎగిరి కింద పడిన ఆ కొవ్వు పట్టిన మొక్కని ఆ ముండ్ల గొర్రెటితో గుచ్చి, దాన్ని గుచ్చి మరలా బలిపీఠం మీద పెడతాడు, కాలుస్తాడు. కాలుస్తావన్న మరలా కొన్ని కింద ఎగిరి పడతా ఉంటాయి. ఈ కింద ఎగిరిపడిన కొవ్వు పట్టిన మొక్కలను ముళ్ళ గరిటతో గుచ్చి మరలా బలిపీఠం మీద పెట్టి కాల్చి పూర్తిగా బూడిద చేస్తాడు. ఈ ఎగిరిపడిన మొక్కలను మరలా బలిపీఠం మీద పెట్టాలంటే ఏముండాలి? చెప్పాలి చెప్పాలి ఏముండాలి?
ముళ్ళగరి
మొండ్ల గరిట ఉండాలి. కుటుంబంలో కూడా కొన్నిసార్లు పిల్లలు, నేను ఈ మాట అంటున్నందుకు క్షమించండి, వాక్యంలో ఉన్న మాట చెప్తాను. కొంతమంది యవ్వన బిడ్డలకు యవ్వన అహంకారాన్ని బట్టి బైబిల్లో ఉన్న మాట చెప్తాను. హృదయం కొవ్వి కన్ను మిన్ను గానక కన్న తండ్రి కన్న తల్లి అన్న ఇంకిత జ్ఞానాన్ని మర్చిపోయి కొవ్వు బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. కుటుంబంలో పిల్లలు ఎట్లా ప్రవర్తిస్తారో సంఘంలో కూడా కొంతమంది, నేను ఆ మాట అంటున్నందుకు నా మీద ఎవరు కోపగించుకోవద్దు, కొవ్వు పట్టిన విశ్వాసులు ఉంటారు. ఆ కొవ్వు బట్టి ఆ కొవ్వు పట్టిన మొక్కలు ఎట్లా ఎగురుతూ ఉంటాయో సంఘాల్లో ఎగురుతూ ఉంటారు. అట్లాగే ఎగరనిచ్చామంటే అదోనియాలు పుట్టుకొస్తారు. ఏం చేయాలి? వాక్యం అనే ముండ్ల గరిటతో గుచ్చాల. కొంతమంది అంటారు, ఆదివారం చర్చికి వెళ్తే అయ్యగారు మా మీదే అంటున్నాడయ్యా, మా మీదే అంటున్నాడయ్యా. నేనంట, చర్చికి వెళ్ళి నిన్ను గూర్చి అనకపోతే దారిని పోయే దాని గూర్చి మాట్లాడతాడని చెప్పు. అరే దేవుని సన్నిధికి వచ్చింది ఎందుకు? తప్పు నీ దగ్గరుంటే దిద్దుబాటు చేసుకోవాలి. సంఘానికి దిద్దుబాటు వాక్యం లేకపోతే ఎట్లా? తండ్రి తాను ప్రేమించు వారిని గద్దిస్తానన్న రీతిగా ప్రకటన గ్రంథంలో కూడా చూస్తాం కదా, నేను ప్రేమించు వారిని గద్దిస్తున్నానని విన్నారు కదా. కాబట్టి ఆసక్తి కలిగి మారు మనసు పొందు అంటాడు. మమ్మల్నే అంటున్నాడు. తప్పు నీ లోపటుంటే దేవుడు నీతోనే మాట్లాడతాడు.
ఆ మొండ్ల గరిట అవసరం. మాట చూడండి, దావీదు భక్తుడు అంటాడు, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారి గద్దింపులు నాకు తైలాభిషేకం,
నాకు ఉపకారం, నాకు తైల అట్టి అభిషేకము నేను త్రోసివేయకుందును గాక.
నేను త్రోసివేయకుందునుగాక.
వారి దుష్టక్రియను చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను.
ఆమేన్. దైవజనమా, ఈ మాట టిక్ చేసుకోండి. గద్దించే తండ్రి నీకు ఉండటం అది నీకు ఆశీర్వాదం. గద్దించే దైవ సేవకుడు నీకు ఉండటం నీ భక్తి జీవితానికి అది ఎంతైనా దీవెన. ఆ గద్దింపును దావీదు దేనితో పోలుస్తున్నాడో తెలుసా? అభిషేకంతో పోలుస్తున్నాడు. దేంతో? రాజులను అభిషేకించేవారు, ప్రవక్తలను అభిషేకించేవారు, యాజకులను అభిషేకించేవారు. అంటే గద్దింపు రాజరికం లాంటిది అంటాడు, గద్దింపు ప్రవక్తత్వం లాంటిది అంటాడు, గద్దింపును ఒక అభిషేకంతో పోలుస్తాడు. అంటాడు, ఆ అభిషేకాన్ని నేను త్రోసివేయకుందునుగాక అని చెప్తూ ఆ తర్వాత మాట ఒక మాట అంటాడండి. ఏమంటాడు? వారి దుష్క్రియలు చూసి నేను తప్పక.
నేను తప్పక ప్రార్థ
ఎవరి దుష్క్రియలు? ఎవరో ఒక ఆయన గద్దిస్తున్నాడు. ఎందుకు గద్దిస్తున్నాడు? దావీదు తప్పు చేశాడని. ఓకే, దావీదు తప్పు చేశాడని గద్దిస్తున్నాడు ఒక ఆయన. అయితే గద్దించేవాడు ఏం చేస్తున్నాడో తెలుసా? దుష్క్రియ చేస్తున్నాడు. ఇప్పుడు దావీదు అనాలి, నన్ను తర్వాత గద్దించదు కాని కానీ ముందు నీ బతుకు సరి చేసుకోయ్యా, నీ బతుకు ఏదో చక్కగా ఉన్నట్టు, నువ్వు దుష్క్రియల్లో ఉండి నాకు నన్ను దిద్దుబాటు చేస్తావా అని దావీదు అనాల. కానీ దావీదు ఏమంటాడు తెలుసా? అతడు దుష్క్రియ చేస్తున్నాడా లేదా అది తర్వాత, నాకు అవసరం లేదు, ముందు నేను తప్పు చేసే కదా, నా తప్పు చెప్తున్నాడు కదా, నేను దిద్దుబాటు చేసుకోవాలి, ఇది నాకు అభిషేకం. ఆ దుష్క్రియలు చేసే వ్యక్తి కోసం నేను మానక తప్పక ప్రార్థన చేస్తున్నాను. సహజంగా మనిషికి ఉండే గుణం ఏంటంటే, ఎవరైనా వచ్చి ఏం బ్రదర్ అట్లా ఏ ఏమి నీ పిల్లలు అట్లా చేస్తున్నారంట అని అన్నాం అనుకోండి, టకామని జనాలు అన్న మాట ఏంటో తెలుసా? నీ పిల్లలు ఏదో చక్కగా ఉన్నట్టు, నీది నువ్వు చూసుకోలేయా, నీ ఇల్లు నువ్వు చూసుకోలేయా. ఇది ప్రజలు మాట్లాడే మాట. వాళ్ళ పిల్లలు ఎట్లా ఉన్నారో అది తర్వాత, మన పిల్లలు అట్లా ఉంటే దిద్దుబాటు చేసుకోవాలి కదా, మనం అలా ఉంటే దిద్దుబాటు చేసుకోవాలి కదా. దావీదును చూడండి, శిఖరాల మీద నిలవబెట్టడానికి కారణం ఈ వాక్యమే కారణం. నీతి సారీ నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారి గద్దింపులు తైలాభిషేకం, తైలాభిషేకం, అట్టి అభిషేకమును నేను తోసివేయకుందునుగాక.
నాకు తైలాభిషేకం, అటు అభిషేకం.
ఇప్పుడు దావీదు ఊరక పెదవులతో ఈ మాట అన్నాడా? తన దైనందిన జీవితంలో దాన్ని ఆచరించి చూపించాడు, ఆచరించి చూపించాడు. సేమ్ టైం సేవకుడు గద్దించేవాడు అయి ఉండటం అది సంఘానికి ఆశీర్వాదం. ఇప్పుడు ముగిస్తా ఒక దివ్యమైన మాట. నాతాను దావీదును గద్దించాడు కదా, పశ్చాత్తాపడు, బ్రతుకును మార్చుకున్నాడు. తర్వాత దావీదుకు బత్షెబ వలన పిల్లలు పుట్టారు. పుట్టిన పిల్లల్లో ఒక ఆయనకి ఏమని పేరు పెడతాడంటే విచిత్రం చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం మూడవ అధ్యాయం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం మూడవ అధ్యాయం, ఎస్ ఐదవ వచనం చదవండి.
యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు ఏలెను.
ఆ
యెరూషలేములో అతనికి పుట్టిన వారు ఎవరనగా అమ్మీయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు.
ఆ ఆ షిమ్యా, షోబాబు, ఆ ఆమెన్. ఎంతమంది కొడుకులు పుట్టారయ్యా?
నలుగురు.
నలుగురు. షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను.
షోబాబు, నాతాన్, సొలొమోను.
మూడో వాడి పేరు చెప్పండి.
నాతాను
నాతాను ఎవరి పేరు?
ప్రవక్త.
ఒకరోజు దావీదు కొడుకు చిన్నోడు నాతాను వచ్చి దావీదుని అడిగాడట, నానా నానా నాకు నాతాను అని పేరు ఎందుకు పెట్టావు నానా అని. ఆ మాట అంటంతో దావీదు కళ్ళెమని నీళ్లు పెట్టుకొని, నానా దావీదు అనేవాడి జీవితంలో నాతాను ప్రవక్తే లేకపోతే దావీదు దీపం ఎప్పుడో ఆరిపోయేదిరా. దావీదు దీపం దేదీప్యమానమైన దీపంగా వెలగటానికి కారణం ఆ ప్రవక్త యొక్క గద్దింపు. ఆ ప్రవక్త యొక్క గద్దింపు నాకు అభిషేకం అయిపోయేది. పాత రోజుల్లో అభిషేకం కోసం నూనె వాడేవాళ్ళు కదా. నూనె అభిషేకానికి మాత్రమే కాదు, దీపపు ఒత్తులు వెలగటానికి కావాల్సింది నూనె కదా. దావీదు దావీదు అనే దీపం ఈరోజు వెలుగుతుందంటే ఆ ప్రవక్త యొక్క గద్దింపేరా. ఆ ప్రవక్తని ఎన్నడూ నేను మరిచిపోకుండా ఉండేటట్లు ఆ ప్రవక్తను గుండెల్లో పెట్టుకున్నాను రా. నిన్న ఆ పేరు పెట్టి పిలిచినప్పుడల్లా ఆ ప్రవక్త చేసిన ఉపకారం నాకు గుర్తొస్తుందిరా. చర్చెస్లో కొంతమంది ఉంటారు, ఈ పాస్టర్ గారు గద్దించాడా, ఈ చర్చి వదిలిపెట్టి ఇంకో చర్చికి వెళ్తాం. ఆ చర్చిలో పాస్టర్ గారు గద్దించాడా, అక్కడ వదిలిపెట్టి ఇంకో చోటకి వెళ్తాం. కొంతమంది విశ్వాసులు ఈ కడవరి దినాల్లో రంకులు రావటం రంకులు రావటం తిరిగినట్టు తిరుగుతున్నారు, రంకులు రావటం తిరిగినట్టు తిరుగుతున్నారు. ఒక గద్దింపు, ఒక క్రమశిక్షణ లేదు. దావీదు చూడండి, గద్దించిన సేవకుని మరిచిపోకుండా ఉండేటట్లు ఆ గద్దించిన సేవకుని పేరు తన కొడుకు పెట్టుకున్నాడు.
గద్దింపు అవసరం. అదే సమయంలో గద్దించేటప్పుడు కూడా సేవకుడు జ్ఞానయుక్తంగా గద్దించాలి. అలాంటి దైవికమైన ప్రత్యక్షత కృపగల దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.